Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో పాత రోల్డ్ గోల్డ్ గాజులు కానీ కమ్మలు కానీ ఏ వస్తువైనా సరే 1 గ్రామ్ గోల్డ్ ఉంటాయి కదండి, అలాంటివి కానీ మామూలుగా పాతవి రోల్డ్ గోల్డ్ కానీ ఏవైనా సరే నిమిషాల్లోనే వాటిని కొత్త వాటిలాగా మెరిపించుకోవచ్చండి. ఇలా చేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ మనం కొత్తవి కొనే అవసరం అస్సలు రాదు. చూసారంటే మీకే అర్థమవుతుంది. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు కూడా చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ కొత్తవి కొని పాతి పక్కకు పడేసే అవసరం లేకుండా పాత వాటినే తిరిగి కొత్త వాటిలాగా చేసుకోవచ్చండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే కొన్ని కొన్ని మనకి ప్రతిసారి దొరకవు అనమాట. ఒక డిజైన్ దొరికినాయి అంటే అవి చాలా ఇష్టపడుతూ ఉంటాము. వాటిని పడేయాలంటే మనకి మనసు ఒప్పదు. మళ్ళీ సేమ్ అలాంటివే తెచ్చుకుందామన్నా కూడా దొరకవండి. అలాంటి వాటిని ఇలా చేసి మళ్ళీ మీరు తిరిగి కొత్త వాటిలాగా ఉపయోగించుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్ అండి చేసుకోవడం. ఒక గిన్నె తీసుకోండి. ఇలా గిన్నె తీసుకున్న తర్వాత నిమ్మకాయ ఒక చెక్క తీసుకోండి, సరిపోతుంది. మీ దగ్గర ఎక్కువ వస్తువులు ఉన్నాయి మేము క్లీన్ చేసుకోవాల్సినవి అనుకుంటే ఒక కాయ మొత్తం పిండేసుకోండి, సరిపోతుంది. నేను చూడండి గాజుల వరకే చేస్తున్నాను కాబట్టి ఇలా ఒక్క చెక్క నిమ్మబద్ద తీసుకున్నాను. ఆ రసం ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత అందులో వంట సోడా, సోడా ఉప్పు అంటారు కదండి, దాన్ని ఒక స్పూన్ వేయండి. చూడండి అది వేయగానే ఎలా పొంగుతుందో. అది వేసిన తర్వాత కొంచెం సర్ఫ్ లిక్విడ్, మీ దగ్గర లిక్విడ్ లేకపోయినా కొంచెం సర్ఫ్ వేసుకోండి, సరిపోతుంది. అలా సర్ఫ్ లిక్విడ్ వేసుకున్న తర్వాత కొంచెం వెనిగర్, మీ దగ్గర వెనిగర్ లేకపోయినా పర్వాలేదు, ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి, సరిపోతుంది. కొంచెం వెనిగర్ వేసే కదా, వీటన్నిటిని బాగా మిక్స్ చేసి అందులో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా నీళ్ళు పోసి మొత్తం కలిపేయండి. ఇవన్నీ కూడా మనకి పాత రోల్డ్ గోల్డ్ వస్తువుల్ని కొత్తగా మార్చడంలో బాగా సహాయపడతాయండి. ఎంత బాగా వస్తాయి అంటే ఎంత పాతవైనా ఎంత నల్లబడిపోయి ఉన్నా సరే మళ్ళీ కొత్త వాటిలాగా తల తల మెరుస్తాయండి. చూసారు కదా, మనం ఏ వస్తువులను అయితే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో వాటిని ఆ వాటర్లో వేసేయండి. చూడండి, నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి ఇంత బాగున్నాయి. దాదాపు 4-5 సంవత్సరాల నుంచి నేను యూజ్ చేస్తున్నానండి డైలీ వేసుకునేవి. ఇంక డైలీ వేసుకునేవి ఎంత నల్లగా అవుతాయో తెలుసు కదా. వాటిని అప్పుడప్పుడు నెలకు ఒకసారైనా ఇలా క్లీన్ చేసుకున్నారంటే అవి అస్సలు నల్లబడవండి. కొత్త వాటిలాగా ఎప్పుడూ కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయి. చూడండి, ఆ నీళ్ళల్లో వేసేసిన తర్వాత అవి మునిగిన దాకా వాటర్ ఉండాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. గాజులు పూర్తిగా మునగాలి. ఇలానే మనకి కమ్మలు కానీ ఇంకేవైనా సరే ఏ వస్తువులైనా రోల్డ్ గోల్డ్ వస్తువులు అన్నిటిని ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ గిన్నె పెట్టేసాం కదా, వేడవనండి ఇలా. అవి బాగా నీళ్లు మరిగేలాగా వేడవ్వాలి.
చూడండి, ఇలా తిప్పండి అవి మరిగేటప్పుడు. చూసారా, వాటర్ చేంజ్ అయినాయి అంటే గాజులకున్న తుప్పు అలాగా ఉన్న నలుపుదనం అంతా నీళ్ళలోకి దిగిపోయింది. చూసారా, మీకు తేడా కనిపిస్తుంది, గమనించారా? ఫస్ట్కి ఇప్పటికి. ఇలా ఒక 5 నిమిషాలు అలా మరగనివ్వండి. మరిగిన తర్వాత లాస్ట్లో కొంచెం పసుపు వేయండి. పసుపు ఎందుకు వేస్తున్నావు అక్క అనుకోవచ్చు మీరు. మన గాజులు ఒక రకమైన ఎల్లో కలర్లో ఉంటాయి కదండి, ఆ కలర్ ఉంటేనే చాలా బాగుంటాయి, గోల్డ్ వాటిలాగా మెరుస్తూ ఉంటాయి. అందుకోసం మనం ఈ రోల్డ్ గోల్డ్ వస్తువుల్ని క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుంటాము. ఇలా కొంచెం పసుపు వేసిన తర్వాత దాన్ని బాగా ఇలా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలా ఉంచేసి స్టవ్ బంద్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత దీన్ని ఒక్క 5 నిమిషాలు ఆ వాటర్లోనే వదిలేయండి. గాజుల్ని ఎమ్మటే తీసేసి మళ్ళీ మామూలు నీళ్ళతోటి మీరు క్లీన్ చేయొద్దు. ఒక్క 5 నిమిషాలు అలా వదిలేసేయండి. బాగా మనకి ఆ పసుపు దనం అనేది గాజులకి అబ్జర్వ్ అవుతుంది బాగా. అది అవ్వడం వల్ల మళ్ళీ మళ్ళీ మనకి ఎక్కువ రోజుల వరకు ఎల్లో కలర్లో అంటే గోల్డ్ షేడ్లో మెరుస్తూ ఉంటాయండి. 1 గ్రామ్ గోల్డ్ వస్తువులు ఏవైనా సరే, కమ్మలు కానీ గాజులు కానీ మీరు ఏ వస్తువైనా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మళ్ళీ కొత్తవి కొనే అవసరం అస్సలు ఉండదు ఇలా చేసుకున్నామంటే. చూసారు కదా, ఎల్లో కలర్లోకి మారాయి చూసారా. చాలా సింపుల్ అండి చేసుకోవడం. ఇలా చేసుకోకుండా మామూలుగా మనం తీసి పక్కకు పడేసి మళ్ళీ వెళ్ళి కొత్తవి కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం. మళ్ళీ కొత్తవి తెచ్చుకున్నా కూడా అవి కొన్ని రోజులకే నల్లగా అయిపోతాయి. కాబట్టి అలా చేసుకోకుండా ఇలా చేసుకోనండి, డబ్బులు ఆదా అవుతాయి. మనకి ఇష్టమైన వస్తువుల్ని పడేయకుండా కూడా మనం చక్కగా మళ్ళీ వాటిని యూజ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత మెరుస్తున్నాయో. మీకు ఇంకా లైట్ ఫోకస్కి సరిగ్గా అర్థం కావట్లేదండి. రియల్గా చూస్తే ఫస్ట్కి ఇలా క్లీన్ చేసిన తర్వాతకి ఎంత బాగున్నాయి అంటే మళ్ళీ ఇప్పుడే షాప్ నుంచి తెచ్చామా అన్నట్టుగా ఉన్నాయి, అంత కొత్త వాటిలాగా ఉన్నాయి. చూడండి, చాలా బాగా వచ్చాయి. సింపుల్ అండి, పెద్ద శ్రమ కాదు, పెద్ద ఖర్చు కాదు దీనికి. ఇలా అందులోంచి తీసిన తర్వాత మామూలుగా మంచినీటిలో వేసి ఇలా రుద్ది కడిగేసుకోండి, సరిపోతుంది. అంతేనండి, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనం ఎప్పటిలాగా ఇలా మన గాజుల్లో కలిపి చక్కగా డైలీ యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, పాత రోల్డ్ గోల్డ్ గాజులని నిమిషాల్లోనే మళ్ళీ కొత్త వాటిలాగా మెరిసిపోయేలాగా ఎలా చేసుకున్నామో అది కూడా సింపుల్గా మనకి ఇంట్లో ఉన్న వస్తువులతోటే సింపుల్గా పెద్ద ఖర్చు లేకుండా శ్రమ లేకుండా నిమిషాల్లోనే మళ్ళీ వాటిని కొత్త వాటిలాగా చేసి యూజ్ చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. తప్పకుండా ట్రై చేసి మీ దగ్గర ఉన్న ఇలా పాత వస్తువులను వేటినైనా మళ్ళీ కొత్త వాటిలాగా తల తల మరిపించేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలా చేయడం వల్ల వాళ్ళు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసుకొని వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు కాబట్టి చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకొక మంచి వీడియోతోటి మంచి చిట్కాతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.